మధుర గాయని లక్షీ పురస్కార గ్రహీత తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచారిణి జొన్నలగడ్డ మాధవిచే వసంత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా machilipatnam కోనేరు సెంటర్లో గురువారం రాత్రి రాముడు సుగుణాభిరాముడు అనే అంశంపై ఆధ్యాత్మిక ప్రవచనం ఏర్పాటు చేశారు.
దీంట్లో భాగంగా వెయ్యి నూట ఎనిమిది వంటి బాల బాల లాల్ లాల్ అంటే బాలరాముడి యొక్క మెమెంటో నామాన్ని జపించి ఆయన పేరేంటి? శ్రీరామ. శ్రీరామ అంటే రాముడితో పాటు సీతమ్మ తల్లి అంటే కూడా మనకు లభిస్తుంది. తర్వాత ఇందాక చెప్పాను నేను, రామ అని అనుగ్రహించడం వల్ల ఆయన భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కీర్తన ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో తెలియకుండా వచ్చి కూర్చుంటాడు మన ఆంజనేయ స్వామి. ఇదందరికీ మనందరికీ తెలిసిన చిరంజీవి ఆయన ఎప్పటికి కూడా మనకి మనకి మన ఇప్పుడు కూడా ఉన్నాడు. అలా వచ్చి కూర్చుంటాడు ఆంజనేయ స్వామి. సరే అన్నాడు, ఈ ఈ యుగంలో నేను కృష్ణుడు రామావతారం ఎత్తాను, నారాయణుడు రామావతారం ఎత్తాడు. కానీ శివుడు అన్నట్ట, నేను కూడా ఆ రామ విష్ణుమూర్తికి తోడుగా నేను కూడా ఒక అవతారం ఎత్తుతా అన్నట్టు ఆయన. అంటే అన్నట్టు ఏ అవతారం ఎత్తుతావు దించాడు. ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా మనకు వచ్చేసిందిగా. కానీ అన్నట్ట అలా అవతారమే స్వామి నేను కూడా మీతో వస్తానంటే పార్వతీదేవి అంటే అన్నట్ట, నేను ఈ యుగంలో ధర్మ బ్రహ్మచారిని అంటే ఏంటి, నేను పెళ్ళనే చేసుకోను, మరి నువ్వు ఎలా వస్తావు అని అన్నట్ట శివుడు. అప్పుడు అన్నట్ట, అప్పుడు అందుట ఆ పార్వతీదేవి, కోతికి ఏదంటే ఇష్టం అంటే మనకి తెలిసిన విషయం, కోతికి ఏమి ఇష్టం? కోతి ఏమో ఏది ఇష్టపడుతుంది? కోతి బాగా ఏమి ఇష్టం? కోతికి ఏమి ఇష్టం? దాని తోకంటే ఇష్టం. అవును కదా? కోతికి ఏమి ఇష్టం? తోక కన్నా ఇష్టం. కూర్చుంది చూసారా? అంటే ఏంటి, ఒక్క శ్రీరామనామాన్ని ఉచ్చరించడం వల్ల శ్రీరాముడి అనుగ్రహం, లక్ష్మీదేవి అంటే సీతమ్మ తల్లి అనుగ్రహం, ఆంజనేయ స్వామి అనుగ్రహం, శివుడి అనుగ్రహంతో పాటు పార్వతీదేవి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది.
వేసవి చలివేంద్రం ప్రారంభం. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో machilipatnam మూడు స్తంభాల సెంటర్లో గల R T C non stop bus stand ఆవరణలో machilipatnam వాసులు రిటైర్డ్ డైరెక్టర్ జవహర్ బాలభాను కేంద్రం మరి వాసు దేవ బాల గంగాధర తిలక్ వితరణతో వేసవి చలివేంద్రం ను ప్రారంభించారు.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ జిల్లా డైరెక్టర్ ముదిగొండ శాస్త్రి, machilipatnam అధ్యక్షులు పి సాయి కృష్ణ ప్రసాద్, machilipatnam చైర్మన్ ఉల్లి రంగారావు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సహాయ కార్యదర్శి వి విద్యాధర్, సభ్యులు P V Srinivasarao, Ramana T Damodar, Bapuji, Ashok Kumar, P Venkateswararao, Sambasivarao, R T C retired conductor Naga Malleswararao, Ucha నారాయణల సమక్షంలో గురువారం ఉదయం ప్రారంభించారు. ఉగాది పురస్కార గ్రహీత రవికుమార్కు సత్కారం. అక్షర యోధుడు, కలం కౌంటర్ దినపత్రిక అధినేత రవికుమార్కు మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిరు సత్కారం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ వారి ఉగాది ఉత్తమ జర్నలిస్ట్ పురస్కారం అందుకున్న సందర్భంగా ఈ సత్కారం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు కారుమూరి రాజేంద్ర ప్రసాద్, కార్యదర్శి జల్డు మురళి, ఉపాధ్యక్షుడు అన్నం బాబురావు, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఉపాధ్యక్షుడు సామా కాంతారావులు మాట్లాడుతూ అక్షరం ద్వారా సమాజ హితం కోసం క్రమశిక్షణతో వృత్తిలో రాణించడంతో ఈ అవార్డు అందుకున్న రవికుమార్కు అభినందనలు తెలిపారు. నిబద్ధతతో సమాజాన్ని చైతన్యపరిచే పాత్రికేయుల్ని గౌరవించుకోవడం సంప్రదాయం అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ వి లక్ష్మీ నరసింహం, ఈసీ మెంబర్లు మాటూరి రామ్మోహన్ రావు, వెచ్చ సత్యనారాయణ మూర్తి పాల్గొన్నారు. రాధారంగా మిత్రమండలి మహిళా కమిటీల నియామకం. machilipatnamలోని స్థానిక కూనపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నందు రాధారంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో machilipatnam జిల్లా, కృష్ణాజిల్లా రాధారంగా మిత్ర మహిళా కమిటీ నియామకం అంగరంగ వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సీనియర్ న్యాయవాది సోడిశెట్టి బాలాజీరావు, machilipatnam బార్ అసోసియేషన్ అధ్యక్షులు బూరగడ్డ అశోక్ కుమార్ హాజరై వీరందరికీ నియామక పత్రములను అందజేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసినారు. రాధారంగా మిత్రమండలి machilipatnam జిల్లా, కృష్ణాజిల్లా అధ్యక్షురాలుగా లంకీశెట్టి నీరజ, ఉపాధ్యక్షురాలుగా బడుగు ఉమాదేవి, మోపిదేవి గోవర్ధనమ్మ, ప్రధాన కార్యదర్శిగా మానేపల్లి ఉషారాణి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ముక్కు రంగమణి, సహాయ కార్యదర్శులుగా దొండపాటి లక్ష్మీకుమారి, శ్రీవాణి, వేముల కుమారి, పాలమాని రాధ, కొక్కు ప్రభావతి, ట్రెజరర్ వేమూరి శ్రీదేవి నియమితులయ్యారు. అందరికీ నియామక పత్రములను అందజేసినారు. ఈ కార్యక్రమానికి రంగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసినారు. ఘనంగా రంజాన్ వేడుకలు. రంజాన్ నెల విశ్వాసి పాలిట వరాల వసంతం వంటిదని, గొప్ప శుభాలతో కూడిన పవిత్ర రంజాన్ మాసం మొదటి భాగం కారుణ్యంతో కూడినదని, మధ్య భాగం మన్నింపు సంబంధించిందని, మూడవ భాగం నరకం నుంచి విముక్తి కలిగించేదని అల్లా కారుణ్యం కోసం అలుపెరగని ప్రార్థనలతో శ్రమించేవారు ఎంతో అదృష్టవంతులని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ machilipatnam నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి కిట్టు యావత్ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. గురువారం ఉదయం ఆయన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్తో కలిసి machilipatnam ఉల్లింగి పాలెం ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ముస్లిం సోదరులు రంజాన్ పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముస్లింలు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. చిన్నా పెద్దలు పరస్పరం ఆలింగనం చేసుకుని పండగ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సలార్ దాదా, అచ్చేబా, కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.